నువ్వు కొత్తగా కూర్చున్నావు, కరెక్ట్గా లేవాలి. మంచిగా కూర్చో, లేవ తక్కువ. అట్లద్దు, రౌండే కూర్చునేయద్దు, అంతే, రౌండ్
రౌండ్ రౌండ్ రౌండేనా? రౌండ్
రౌండ్ తిరగాలి.
తిరగాల్సిందే.
రైట్.
బాల్ గిట్ట మంచి ఇచ్చాడు, మంచి కలర్.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే లక్కగా మారదు. నీ
లేదు లేదు లేదు, అయిపోయింది.
ఇక్కడ ఫస్ట్ అయింది కదా. సరే తూచి
మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు.
ఎవరు ఫస్ట్ అయితే వాళ్ళది.
మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని.
లేవండి. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, మనకు ట్రైన్ దగ్గర ట్రైన్ పోతుంటే వస్తుంటే దిగేటప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, పల్లీలు పల్లీలు అమ్ముతారు. పల్లీలు అయినా ఎట్లా అమ్ముతారో సేమ్ అది పోయింది అమ్మాలి. బాల్ కింద పెట్టండి, లేకపోతే అదే తీసుకోండి.
బాల్ పట్టుకోండి, స్పీడ్
బాలుకు పల్లీలు అమ్ముతారు. ఆయన చెప్పిన రేటుకు నువ్వేం చెప్పాలి, ఎక్కువ రేటు చెప్తున్నావనో లేదా పల్లీలు పుచ్చిపోయినాయనో
బేరం బేరం బేరం
ఏదో ఒకటి
ఏదో వంకబెట్టి ఆయన్ని
ఆడాలి.
బాలేవాను
మొత్తానికైతే ఆయన వస్తువుని
10 రూపాయల గ్లాస్ వేయాలి.
అట్లా కామెంట్ చేయాలి. ఇది మాత్రం చేయాలి.
ఆయన తిట్టాలి మనల్ని.
లోపలికి రండి, నువ్వు లోపలికి వచ్చి వాళ్ళని అమ్మండి. అప్పుడు నువ్వు అది తెలుసు కదా, ఆపేది తెలుసు కదా. ఎట్లా అమ్ముతారు
పల్లీలు పల్లీలు
పల్లీలే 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 పల్లీలే
పల్లీలు?
ఎంత సేటు?
పల్లీలే పల్లీలే పల్లీలే
ఎంత? 2 రూపాయలు తీసుకోవా? తర్వాత మళ్ళీ పోయిరా.
పల్లీలే పల్లీలే.
అంతేగా.
నేనేమని చెప్పాలి, నువ్వు రేట్లో ఎక్కడ రాజీపడద్దు. నీ రేట్లో నువ్వు రాజీపడద్దు. నువ్వు గ్లాసు 10 రూపాయలు అనుకో, 10 రూపాయలు వాళ్ళు నిన్ను పుచ్చిపోయిన అంటారు, అంత రేటు అంటారు, కానీ నీ రేటు మాత్రం నువ్వు తగ్గొద్దు.
చచ్చిపోయింది
ఆయన నీ రేట్ అంటే నువ్వు రేటే అది.
రేటు
కానీ
నువ్వు రేటు తగ్గదు, మేము రేట్ అయితే అడుగుతాం.
పల్లీలే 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 పల్లీలు.
ప్రజలు తర్వాత ఎంత?
మంచిగా ఫ్రెష్, ఈ రోజే వచ్చినాయి ఫ్రెష్.
బాగాలేదా? వాసన వస్తుంది.
వాసన ఏం లేవు, లేవు లేవు, ఫ్రెష్ ఈ రోజే వచ్చినాయి, ఈ రోజే వచ్చినాయి. చూడు, తిని చూడు, తిని చూడు, మంచిగా ఉంటుంది, మంచిగా ఉంటుంది. తిని చూడు, తిని చూడు, మంచిగా ఉంటుంది. రెండు తిని చూడు, ఫ్రీగానే, డబ్బులు వద్దు, రెండు తిను ఫ్రీగా, ఫ్రీగానే. ఏం కాదు, కడుపులో లేస్తే నేను హాస్పిటల్ ఖర్చు నేను చేస్తాను.
తీసుకుంటూనే ఉండాలి, ఆర్గ్యుమెంట్ చేయొద్దు ఇక.
తిను, తిని చూడు, తిని చూడు, తిని చూడు, మంచిగా ఉంటుంది, మంచిగా
మళ్ళీ
వేరే కాడికి వెళ్ళి, మనం అమ్మేయడం కాడికి వెళ్ళి.
ఉంటుంది. పల్లీలే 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 పల్లీలు పల్లీలు, మంచి ఫ్రెష్, ఈ రోజే వచ్చినాయి, ఈ రోజే వచ్చినాయి ఫ్రెష్ ఫ్రెష్.
2 రూపాయలు తీసుకో, పల్లీలు తీసుకురండి.
పల్లీలే పల్లీలే.
రెండు బోతాలు 10 10.
అమ్ముదాం అనుకుంటున్నావు.
నీకే పెడతారా? నీకే పెడతాను అవి. నేను అమ్మే గారు నీకే ఇస్తాం మళ్ళీ
అరే రెండు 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 ప్యాకెట్లు, రెండు ప్యాకెట్లు తీసుకో, ఫ్రెష్, ఈ రోజే వచ్చినాయి.
రెండు కాదు, ఈయన తిన్నాడు కాబట్టి ఈయనకే ఇస్తాను.
ఓకే స్టాప్, బాగుంది, క్లాప్.
అదే అందుకనే.
కూర్చోండి,
చెడ్డోడివా ఏ మతము నీది అని అడగదు, ప్రేమ చాలే చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు.
బాగుంది ఆట.
ప్రేమ చాలే చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు. దానికి విలువను ఇస్తే గెలుస్తావు, అది మరిచితే అక్కడే ఆగుతావు. కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము.
అదేనా?
మారుస్తారు మారుస్తారు. ఎప్పుడు అదేనారా?
ఏం కాదు, రాని అడుగుదాం.
ఓకే, రండి రండి. ఓకే, ఇప్పుడు వీరికి ఏ పాత్ర కావాలి?
పచ్చాపల్లి.